ప్రశ్న వేస్తాను వినండి. ఈ ప్రక్క చెరువు, ఈ ప్రక్క చెరువు మధ్యలో పెద్ద గట్టు. గట్టు మీద ఆవు నడుచుకుంటూ వెళ్తే ఒక చెరువులో పడిపోయింది.
ఆహా, ఎలా వస్తుంది?
ఆవు ఎలా వస్తుంది? అందాల బొమ్మ నాయుడోలమ్మ ఒలమ్మ రాయే మరెకల బొమ్మ. అందాల బొమ్మ నాయుడోలమ్మ ఒలమ్మ రాయే మరెకల బొమ్మ. అందాల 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 బొమ్మ నాయుడోలమ్మ ఒలమ్మ రాయే మరెకల బొమ్మ. ఓ ఓ ఓ ఆ ఎర్రగున్నావని వెనకనక పడ్డాడు. ఎర్రగున్నావని వెనకనక పడ్డాడు. గిర్రు తిరుగు చూత తుర్రును ఉరికాడు. అందాల బొమ్మ నాయుడోలమ్మ పొలమ్మ రాయే మరెకల బొమ్మ.
మరాయి కమ్మరి
మేనమామ తోట అని మామిడి తోటకెళ్ళింది. మేనమామ తోట అని మామిడి తోటకెళ్ళింది.
మేనమామ తోట అని మామిడి తోటకెళ్ళింది.
మామిడి పూల తగిలి మామిడి పూల తగిలి మామిడి పూల తగిలి అందాల బొమ్మ నాయుడు వాళ్ళమ్మ వాళ్ళమ్మ రాయే మరెకల బొమ్మ. ప్రశ్నకి సమాధానం ఏమి ఆడండి, జడ్డు గుర్రాలు ఎగరకండి. ముందు నా ప్రశ్నకి సమాధానం చెప్పేసి ఆడండి.
ప్రశ్న మళ్ళీ ఒకసారి చెప్పవా?
మీకు దాంట్లో మరి వేయలేరు, తెల్లార్లు వేయాల, తెల్లార్లు అంత అవదు ఎక్కడ తెలిసిన.
నీకు నమస్కారం.
ఈ ప్రక్క చెరువు, ఈ ప్రక్క చెరువు మధ్యలో పెద్ద గట్టు. గట్టు మీద ఆవు నడుచుకుంటూ వెళ్తే ఒక చెరువులో పడిపోయింది.
పడిపోయింది.
ఆవు ఎలా వస్తుంది?
అన్నయ్య ఇలా నేను తెలుసు, ఒకసారి చెప్పే.
రారా చెప్పురా.
ఏదండి ఒక్కసారి విను.
ఓరు మీకు కొడమాకో దాన్నారు మరి వేయలేరు. నేను నేను మనిషినేనా?
నేను వినలేదు కదండి, మా చల్లా చేసే కదండి.
ఎంతమందికి వెయ్యలే ప్రశ్న.
నాకు ఒకసారి Last and final.
Last final.
Yes,
ఈ ప్రక్క చెరువు, ఈ ప్రక్క చెరువు మధ్యలో పెద్ద గట్టు.
అవుని
గట్టు మీద ఆవు నడుచుకుంటూ వెళ్తే ఒక చెరువులో పడిపోయింది.
యా, ఆవు నడుచుకుంటూ వస్తుందయ్యా.
ఆవు ఎలా వస్తుంది? నడుచుకొని రాదురా, పల్సర్ బైక్ మీద వస్తుంది. ఈడు మోకము రోడ్డు పక్కన మైలు రేటు మోకం పెట్టుకొని చెరువులోని పడిపోయిన ఆవు నడుచుకొని రాదు, తడిసిపోయి వస్తుంది. అది తెలియదురా బయట గుడ్లోడా.
నీకు తెలుసు కదా, ఇప్పుడు నేను ప్రశ్న వేస్తాను, నువ్వు సమాధానం చెప్పాలి.
అయ్యో నా ప్రశ్న సమాధానం చెప్పలేదు, కౌంట్ చూసుకోండి. నువ్వెయ్యు.
నేను వేస్తా, ఓకే విను.
ఏస్తాడు వస్తవేళ నువ్వు.